देवा चलो वहां बैग ले आड़ो ने दादा इमुरा का मानिजो चार्ज कर दे फिर दे फिर बैठो नहीं సార్ ఫోటోగ్రాఫర్లు ఛాన్స్ ఇవ్వండి ఒక్క నిమిషం సార్ ఒక్క నిమిషం ఉండండి సమాచారం మేరకు విషయాన్ని బయర్కారులకు తెలియజేసి పట్టణంలో కొన్ని స్పా సెంటర్లో ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతున్న సమాచారం రావడంతో ఆ విషయాన్ని బయర్కారులకు తెలియజేసి వారి యొక్క ఉత్తర్వుల మేరకు పార్వతమ్మ టెంపుల్ దగ్గరలో ఉన్న ఈ టూ స్పా సెంటర్ పైన మా సిబ్బందితో రైడ్ చేయడం జరిగింది ఈ రైడ్ చేసినప్పుడు ఒక వ్యక్తి ఒక లేడీ పెట్టంట్లో మసాజ్ చేయించుకుంటూ దొరకడం జరిగింది అంతేకాకుండా ఈ స్పాని తనిఖీ చేసినప్పుడు దానిలో కొన్ని కాండోం ప్యాకెట్స్ పాటుగా కొన్ని గాంజా ప్యాకెట్స్ కూడా ఇక్కడ దొరకడం జరిగింది కాబట్టి ఈ స్పా సెంటర్ ఎవరైతే నిర్వహిస్తూ ఉన్నారో ఆ నిర్వహిస్తున్న వ్యక్తిని కస్టడీలోకి తీసుకుని అతని పైన కేసు నమోదు చేయడం జరుగుతుంది సార్ ఏమేమి సార్ అంటే ఇప్పుడు ఈ స్పా సెంటర్ ఆల్రెడీ రెండు మూడు సార్లు గతంలో కంప్లైంట్ వచ్చినాయి కానీ ఇప్పుడు నా దాంట్లో కంప్లైంట్ వచ్చినాయా గతంలో చాలాసార్లు కంప్లైంట్ వచ్చింది రైడ్ చేయడం జరిగింది అప్పుడు మేము రైడ్ చేసిన సమయంలో అక్కడ జరుగుతా ఉన్నదా లేదా అన్నది తెలియదు మనం రైడ్ చేసాము అప్పుడు ఎవరో దొరకపోవడంతో మనము అతనికి వార్నింగ్ ఇచ్చి మరలా ఇట్లా జరుగుతుందని సమాచారం వచ్చింది కాబట్టి మీరు ఇలాంటి ఇళ్ళకి చేయకూడదు అని చెప్పేసి వాచ్ చేయడం జరిగింది కానీ ఈ రోజు మనకి స్పాట్ లోనే దొరకడంతో సార్ వ్యక్తి పైన కేసు నమోదు చేయడం దీనిలో వచ్చేసి మేము వచ్చేటప్పటికి ఒక పర్సన్ ఉన్నాడు తను మసాజ్ చేయించుకుంటూ ఉన్నాను మేము ఎంటర్ అయ్యేటప్పటికి లేడీ తీసుకెళ్ళిపోవడం జరిగింది ఇంకా ఏమైనా ఉన్నా ఉన్నాయని చెప్పి వెరిఫై చేస్తూ చేస్తుండటంతో కొన్ని కాండోమ్ ప్యాకెట్స్ అనేవి ఇక్కడ దొరకడం జరిగింది దాంతో పాటు చిన్న మన డ్రెస్సింగ్ కవర్ లో ఉన్న గాంజా ప్యాకెట్స్ కూడా ఇక్కడ దొరకదు